నమస్తే, welcome to Kiran T V Life. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money power expert Dintakurthi Muralikrishna గారు. నమస్తే సార్.
నమస్తే హరి ఓం శివ.
Sir, money numbers, magical numbers ఇవన్నీ అట్రాక్షన్ అని మాట్లాడుతున్నాం కదా. సో కొంతమంది ఏంటంటే మనీ లేకపోతే నంబర్స్ అనగానే, నంబర్ అనగానే కొన్ని నెంబర్స్ పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి, మంచి అవుతుంది అని అనుకుంటారు. కొన్ని నెగటివ్ నెంబర్స్, డేంజరస్ నెంబర్స్ ఉంటూ ఉంటాయి అని అంటారు. నిజమేనే సార్?
ఎస్,
డేంజరస్ నెంబర్స్ అనేవి ఉన్నాయా?
ఎగ్జాక్ట్లీ. అంటే న్యూమరాలజీ ప్రకారం కొన్ని డేంజర్ నెంబర్స్ అంటే కాంబినేషన్ ఆఫ్ నెంబర్స్. ఇప్పుడు ఒకటి ఎట్లా అంటే, ఇప్పుడు మనం ఆస్ట్రాలజీలోకి వచ్చాం, మనకి తొమ్మిది గ్రహాల్లో శని అంటే చాలామంది భయపడతారు. బట్ శని లేకపోతే నీ కెరియర్ లేదు, ఓకే, నీ యొక్క ప్రొఫెషనే లేదు. అది అర్థం చేసుకో. అంటే ప్రతి దానికి కూడా ప్రతి ఆస్పెక్ట్కి టూ సైడ్స్ ఉంటాయి. ఒక కాయిన్కి టూ సైడ్స్ ఉన్నట్టు ప్రతి ఆస్పెక్ట్కి కూడా పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది. అంటే ఏ గ్రహము పూర్తిగా మంచిది అని చెప్పడానికి లేదు, ఏ గ్రహము పూర్తిగా చెడ్డదని చెప్పడానికి. అలాగే నెంబర్స్ కూడా ప్రతిదీ మంచిదే, ప్రతిదీ చెడ్డదే. అంటే ప్రతిదానికి టూ సైడ్స్ ఉంటాయి. ఒకటి సూర్యుడు, ఓకే, ఒకటి అనగానే చాలా మంచి ప్రయారిటీ ఇస్తారు చాలామంది. ఆరు శుక్రుడు చాలా ప్రయారిటీ ఇస్తారు. మరి శుక్రుడి దగ్గరికి వెళ్తే కాళ్ళు
<laughs> రైట్.
అంటే జ్యోతిష్యంలోకి వచ్చేప్పటికి మనకి శుక్రుడి దగ్గరికి వెళ్తే అస్తంగతం అయిపోయాడు, ఈ ఈ గ్రహం ఎందుకు పనికిరాదు అంటాం. సూర్యుడికి ఐదు డిగ్రీల లోపు ఏదైనా గ్రహం వస్తే అస్తంగతం అయిపోయింది, ఎందుకు పనికిరాదు అంటాం. దాని యొక్క ఇవ్వాల్సిన భావాలు ఏది కూడా పర్ఫెక్ట్గా ఇవ్వలేదు అది. అంటే అలాగే ఏ నెంబర్ కూడా కంప్లీట్గా నెగిటివ్ కాదు, ఏ నెంబర్ కూడా కంప్లీట్గా పాజిటివ్ కాదు. ఓకే, ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోవాలి. కొన్ని నెంబర్ల మీద విపరీతమైన ప్రచారం ఎక్కువ జరిగింది. ఓకే, నాలుగు కానీ ఎనిమిది కానీ చూస్తే భయపడిపోయేట్టుగా ఒక జరిగింది.
అవును.
నాలుగుకి కానీ ఎనిమిదికి కానీ చెప్పా కదా, ఇప్పుడు శని ఎనిమిది అంటే శని అంటారు, నాలుగు అంటే రాహు అంటారు చాల్డియన్ పద్ధతిలో. ఓకే, ఇక్కడ రాహువు అంటారు ప్లస్ దేవత అని కూడా అంటారు, దేవుడు అని కూడా అంటారు. అంటే దైవత్వం ఉంది దాంట్లో, రాక్షసత్వం ఉంది. అట్లాగే టూ సైడ్స్ ఉంటాయి దాంట్లో. దాన్ని నాలుగు అస్సలు ఏ నెంబర్కి నాలుగు లక్కీ కాదా అంటే నో, కొన్ని నెంబర్స్కి అది లక్కీ కూడా ఉంటుంది. అలాగే ఎయిట్ నెంబర్ కూడా కొన్ని నెంబర్స్ లక్కీ ఉంటుంది. కాబట్టి అది కంప్లీట్గా నెగిటివ్ లేదా కంప్లీట్గా పాజిటివ్ అని చెప్పడానికి లేదు. బట్ కొన్ని కాంబినేషన్స్ న్యూమరాలజీలో రిస్ట్రిక్టెడ్. అంటే మనకి ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఎన్నో రకాల అంటే చేతబడి జరిగిందనో లేకపోతే నెగిటివ్ ఎనర్జీ వచ్చేసిందనో ఏదో భయపడుతూ ఉంటారు జనరల్గా. అటువంటి వాళ్ళ కోసం నేను చెప్పేది ఏంటంటే, మనకి అరచేతిలో సూర్యస్థానం రవిస్థానం దగ్గర వన్ నైన్ నైన్టీన్ అనే నెంబర్ని రెడ్ కలర్ పెన్తో ఓకే, రెడ్ కలర్ పెన్తో రాసుకోవడం ద్వారా మనకి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మనకి ప్రొటెక్టివ్గా వాటి నుంచి నెగిటివ్ ఎనర్జీస్ ప్రొటెక్షన్ ఏర్పడుతుందని. నెక్స్ట్ మనకి ఎవరి దగ్గర నుంచి డబ్బులు రావాలన్నా, వాళ్ళు సతాయిస్తున్నా ఇవన్నీ కూడా అవన్నీ కూడా ఇమీడియట్గా కలెక్ట్ అవుతాయి అని చెప్పి కూడా ఇది నమ్మకం.
సో సింపుల్గా చెప్పాలంటే లెఫ్ట్ హ్యాండ్ రింగ్ ఫింగర్ కింద,
యా, లెఫ్ట్ హ్యాండ్ కాదు, రైట్ హ్యాండ్ కాదు, ఏ హ్యాండ్ మీదైనా రాసుకోవచ్చు.
ఏ హ్యాండ్ అయినా.
ఓకే, చిటికిన వేలు పక్కన ఉన్న రింగ్ ఫింగర్ ఇది ఇది వచ్చి రవిస్థానం.
ఓకే,
ఈ ఈ వేలు కింద ఉన్నది రవి వేలు అనమాట. ఇది దీని కింద ఉన్న స్థానం రవిస్థానం. ఈ రవిస్థానంలో మనం రాసుకోవాలి. ఓకే, ఇక్కడ వరకు సబ్జెక్ట్. ఇప్పుడు మనం సైన్స్లోకి వద్దాం.
సైన్.
యా, సైన్స్లో వద్దాం. ఇప్పుడు ఇది ఈ సబ్జెక్ట్ మనం ఇలా ఎందుకు చెప్పాము ఏంటి అనేది క్లియర్గా వివరిస్తా. వన్ అంటే represent to sun, nine represents to Ketu. One plus nine మళ్ళీ వన్ అవుతుంది. అంటే you will be the number one position అనే ఒక కాన్సెప్ట్ ఇంతవరకు తీసేసి ఇప్పుడు ప్రాక్టికల్స్ సైన్స్లోకి వెళ్దాం. లేమ్యాన్కి అర్థం కావాలి. నీకు ఏదో దయ్యం పట్టింది అంటున్నారు, నీ ఇంటి మీద నెగిటివ్ వచ్చేసింది అంటున్నారు, ఇక్కడ గ్రీన్ రాయమని ఇక్కడ రెడ్ రాయమను నెగిటివ్ వచ్చేసింది అంటున్నారు. రెడ్ రాస్తాం, వాడి వాడి యొక్క ఫీలింగ్ ఏంటి, రెడ్ రాస్తే అక్కడ ఆపేస్తుందని కదా. Okay, this is what science behind that. Okay, plus ఇది చూసినప్పుడల్లా అతని యొక్క affirmation, I am protected, I am protected.
Okay, అవును, ఇది రాసుకున్నా కదా నాకేం కాదు.
Yeah, అదే జరిగేది ఇక్కడ క్లియర్గా. ఇది దీని మీద ఫార్మాస్యూటికల్స్లో ఒక అద్భుతమైన రీసెర్చ్ జరిగింది. ఓకే, కొన్ని వందల మందిని తీసుకొని, ఒక వంద మందిని అనుకుందాం, వంద మంది తీసుకొని వంద మందిలో అరవై మందిని సెలెక్ట్ చేశారు, నలభై మందిని ఒక సెలెక్ట్ ఒక గ్రూప్ చేశారు. ఆ గ్రూప్ ఎక్కడ, ఈ గ్రూప్లో విడగొట్టలేమి, వీళ్ళ దగ్గర ఒక నెంబరింగ్ సిస్టమ్ ఉంది. ఈ నెంబర్ వాళ్ళు ఈ అరవైలో ఉంటారు, ఈ నెంబర్ వాళ్ళు నలభైలో ఉంటారు. నలభై మందికి ఏమో ఒరిజినల్గా వాళ్ళు తయారు చేసిన మెడిసిన్ ఇచ్చారు, అరవై మందికి ఏమో బియ్య పిండి ఇచ్చారు, బియ్య పిండి ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఓకే, మొత్తం తర్వాత కొన్ని అంటే కొన్ని రోజుల తర్వాత వాళ్ళ స్టడీ ప్రకారం తేలింది ఏంటంటే, వాళ్ళకి ఏదైతే జబ్బు ఉందో దాంట్లో ఈ అరవై మందిలో కూడా almost seventy five to eighty percent cure అయిపోయింది. ఎందుకైంది?
నమ్మకం, టాబ్లెట్ వేసుకున్నా నమ్మకం.
<laughs> టాబ్లెట్ వేసుకున్నాననే నమ్మకం. That's what. ఇక్కడ కూడా ఇక్కడ వర్క్ చేసేది ఈ నైన్టీన్ నెంబరు రెడ్ కలర్ కాదు. ఓకే, సైన్స్ సైంటిఫిక్ ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ దీని వెనకాల ఉన్న ఈ సైన్స్ను కూడా ఎందుకు మరీ మరీ చెప్తున్నాను అంటే, అద్భుతమైన శాస్త్రం ట్రోల్ కాకూడదు. ఓకే, ఇవాళ నీ దగ్గర డబ్బులు ఉన్నాయి ప్రియాంక, నువ్వు నా అపాయింట్మెంట్ తీసుకుంటావు, వస్తావు, ఏదో అడుగుతావు, నేను చెప్తాను, పరిహారం చెప్తే వెళ్ళిపోతావు. ఓకే, మరి రోడ్డు మీద ఆటో రిక్షా తోలేవాడు ఉంటాడు, వాడికి డొక్కాడదే రెక్కాడదే అని డొక్కాడదు, వాడి పరిస్థితి ఏంటి?
అట్లీస్ట్ వాళ్ళు ఉన్న పొజిషన్ నుంచి ఒక మెట్టు పైకి వెళ్ళాలంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్టు ఎవరినో వచ్చి కలుసుకొని డబ్బులు పెట్టి నేర్చుకునేది కాదు కదా, జస్ట్ చూసి విని నేర్చుకోవటమే కదా.
అవును అవును సార్.
నీ మైండ్ పవర్ యాక్టివేట్ చేసుకోమంటున్నాం, దీంట్లో తప్పే ఉంది, నాకు అర్థం కాల. అద్భుతంగా నైన్టీన్ రాయడం వల్ల ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఈ ట్రోలింగ్కి మనం సమాధానంగా ఇంత సైంటిఫిక్ రీజనింగ్ అంత చెప్తే లేమ్యానికి కూడా పాపం ఉన్న నమ్మకం కొంచెం సలగిల్లుద్ది అనవసరంగా. ఓకే, బట్ కానీ తప్పదని చెప్తున్నా ఇవాళ నేను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం ఈ అఫర్మేషన్ ఎప్పుడైతే అతను ఇమీడియట్గా మనసులో ఎప్పుడు అనుకుంటున్నాడు, I'm protected, I'm protected, అతను రావాల్సిన డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నాడు, ఆటోమేటిక్గా జరిగిపోద్ది. This is law of attraction యొక్క బేసిక్ ప్రిన్సిపల్.
రైట్.
ఆ సబ్జెక్ట్ చదవకుండా, ఆ సబ్జెక్ట్ గురించి తెలుసుకోకుండా కామెంట్ చేయడం కానీ, లేకపోతే దాన్ని విమర్శించి సబ్జెక్ట్ వేస్ట్ అనుకోవడం కానీ కరెక్ట్ కాదు.
సో డెప్త్గా ఆలోచించి సైంటిఫిక్ రీజన్తో కూడా మీరు చెప్తున్నారు. సో అది తెలుసుకునే ప్రయత్నం చేస్తే
ఎగ్జాక్ట్లీ సైంటిఫిక్ రీజనింగ్ ఉంటుంది, ప్రతి సబ్జెక్ట్లో సైంటిఫిక్ రీజనింగ్ ఉంటుంది. బట్ చెప్పేవాళ్ళు కూడా ఏంటంటే అట్లీస్ట్ కొంతవరకు దాని బ్యాక్గ్రౌండ్ ఉన్న సైన్స్ని చెప్పాలి. కంప్లీట్గా ఇది రాసి జరిగిపోదు, ఏదో అద్భుతాలు జరిగిపోయి అలా చెప్పకుండా కొద్దిగా సైన్స్ గురించి వివరిస్తే ఎవ్వరు కూడా దాని గురించి విమర్శన చేయడానికి కూడా ధైర్యం చేయాలని నా ఉద్దేశం.
Right sir, thank you sir, thank you so much.
నమస్తే, హరి ఓం శివ.